దీనికి అసలు అంతు పొంతు లేదంటారు చూసారా, అలాంటిది అనమాట. ఇక దీనికి ఇంతకాలం అండి, ఇన్ని సంవత్సరాలు అండి అనడానికి లేదు. కలకాలము నిత్యము ప్రదేశానికి మనం వెళ్ళి అక్కడ సుఖశాంతులతో దేవుని దగ్గర గడపాలంటే మనకు భూమి మీద ఇచ్చినటువంటి ఈ ఆయుష్ కాలంలో మరి ఇతను ఏం చేశాడండి? లాజరు ధనవంతుడు ఏం చేశాడు? తన జీవితకాలంలో తనకిష్టం వచ్చినట్టు సుఖాన్ని అనుభవించాడు. ప్రియమైన దేవుని వర్లారా, అంటే దేవుని ఇష్టం జరిగించకపోతే సంహరించబడ్డారు అనే సంగతిని మనం అక్కడ చూసాం పాత నిబంధనలో. క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి డైరెక్ట్గా యేసుక్రీస్తు వారు చెప్తున్న మాట, మరణించిన తర్వాత ఈ జీవిత కాలంలో నువ్వు దేవుని కోసం దేవుని ఇష్టాన్ని తెలుసుకొని బ్రతకకపోతే నరకానికి వెళతావు, పాతాళానికి వెళతావు, కాలిపోయేటటువంటి ప్రదేశానికి వెళతావు అని చెప్పి మనందరికీ ఒక జాగ్రత్తను కలిగించడానికి చెప్తున్న మాట ప్రియమైన దేవుని వర్లారా. అక్కడి నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి ఎక్కడికి రావడానికి ఏ అవకాశం లేదు, ఒక్క చుక్క కూడా దొరకట్లేదు. ఇక్కడ బాటిల్ బాటిల్ తాగుతాం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్క ఇది కనిపించకపోయేసరికి అండి ఎవరు దీని గురించి అవగాహన ఏం లేదు. ఇక మీకు చనిపోయిన దాకే కదండి, మనకి ఇక్కడే కదా భూమి, శవం అదంతా ఇక్కడే అయిపోతుంది, ఇంకేం లేదు కార్యక్రమం. మూడో రోజు లేకపోతే 11వ రోజు లేకపోతే 15వ రోజు పెడుతున్నారు. ఇది కూడా అయిపోయిన తర్వాత వియ్యపు బంతిని పెడుతున్నారు, అయిపోయింది అనుకుంటున్నారు తప్ప అసలు జరిగేదంతా అక్కడే, మరణం తర్వాతే జరుగుతుంది. అందుకే చాలామంది మరణం తర్వాత ఏం లేదు కదండి, ఏం కనిపించట్లేదు అని చెప్పి దేవుని భయం లేని వారుగా బ్రతుకుతున్నారు. ఇప్పుడు చనిపోయిన వాళ్ళ ఇద్దరి మాటల గురించి యేసుక్రీస్తు వారు చెప్తున్న ఈ మాటలు మనం ఆలోచన చేస్తే ఏముందో ఒకసారి మనం చూద్దాం. ప్రియమైన దేవుని చూడండి, కొంచెం ముందు చదవండి, 27వ వచనం. అప్పుడు అతడు, తండ్రి అలాగైతే సరే, నీళ్ళైతే ఇయ్యలేకపోయావు కానీ తండ్రి అలాగైతే నాకు 5 సహోదరులు ఉన్నారు, వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా నేను ఎలాగైతే నా ఇష్టం వచ్చినట్టుగా బ్రతికి చచ్చి ఇక్కడికి వచ్చానో పాతాళానికి, ఆ స్థలానికి నేను రాకుండా వారికి సాక్ష్యం ఇచ్చుటకై నా తండ్రి ఇంటికి ఆ లాజర్ను పంపి, నాయన చనిపోయిన తర్వాత ఇదిగో పరలోకం ఉంది, నరకం ఉంది, నిత్య శిక్ష ఉంది, ఇలా నిత్య సుఖం ఉంది, ఇది నెమ్మది పొందే స్థలం ఉంది, ఇలా అంతా ఉందని ఈ విషయాలన్నిటినీ కొంచెం వెళ్ళి నా అన్నదమ్ములు చెప్పివా అని చెప్పి అడుగుతున్నాడు చూడండి. వారును ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా వారికి సాక్ష్యమిచ్చుటకై నా తండ్రి ఇంటికి వాని పంపవలనని నిన్ను వేడుకొనుచున్నాను అంటున్నాడండి. అందుకు అబ్రహాం గారు ఏమన్నారు చూడండి. అందుకు అబ్రహాము వారి యొద్ద భూమి మీద బ్రతికున్న వారి మధ్య వారి యొద్ద మోషేయు ప్రవక్తలను ఉన్నారు. చచ్చిపోయిన వాళ్ళు ఎక్కడి నుంచి పైకి వెళ్ళి భూమి మీదకి వెళ్ళి చెబితేనే అర్థం చేసుకోవాల్సినంత అవసరం లేదు నాయన. ఆల్రెడీ భూమి మీద చెప్పేవాళ్ళు ఉన్నారు. ఎవరు? మోషేయు ప్రవక్తలు చెప్తారు, నాయన మరణం తర్వాత, మరణానికి ముందు మీరు జాగ్రత్తగా ఉండండి, దేవుడి ఇష్టం ఏంటో తెలుసుకోండి, దేవుడి ఇష్టాన్ని జరిగించండి. దేవుని ఇష్టం ఇక్కడ జరిగించకపోతే చనిపోయిన తర్వాత పాతాళములో అగ్నిజ్వాలలోనికి వెళతారు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు మాటింటే చాలు. ఇక్కడ భూమి మీద దేవుని ఇష్టాన్ని బ్రతికిస్తే ఆయనతో పాటు కలకాలం జీవించడానికి నెమ్మది పొందే స్థలానికి వెళ్తారు, తర్వాత పరలోకానికి వెళ్తారు అని చెప్పేవాళ్ళు భూమి మీద ఉన్నారు.
వాళ్ళ మాటలు వినాలి, అంతే తప్ప చనిపోయిన వాళ్ళు పైకొచ్చి భూమి మీద ఉన్న వాళ్ళకి వాక్యం చెప్పడం కుదరదు నాయన అంటున్నాడు గారు. చూడండి తర్వాత, మోషేయు ప్రవక్తలను ఉన్నారు, వారి మాటలు వినవలెను. భూమి మీద ఉన్న వాళ్ళ మాటలే వినాలి. భూమి మీద వాక్యం పెట్టి వాక్యం చూపించి చెప్పే వాళ్ళ మాటలే వినాలి. భూమి మీద ఉన్న వాళ్ళ మాటలే వినాలి, గుర్తుపెట్టుకోండి. భూమి మీద ఉన్న వాళ్ళ మాటలు విని మారాలి తప్ప చనిపోయిన వాళ్ళు పాతాళంలో నుంచి పైకొచ్చి చెప్పి వాళ్ళ మాటలు వింటానండి, అప్పుడే నేను నమ్ముతానండి అని అంటే కుదరదు నాయన. జాగ్రత్తగా భూమి మీద ఎవరైనా చెప్తుంటే కనుక ఈ విషయాల గురించి అర్థం చేసుకొని నమ్ము అంటున్నాడండి. మన వాళ్ళు నమ్ముతారండి? భూమి మీద ఉన్న వాళ్ళు నరకం ఉంది అంటే నమ్ముతారా? ఏమంటారు? ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, ఇప్పుడు ఈ సౌండ్ వినపడే దగ్గర ఎవరో ఒకళ్ళు ఏమంటారు తెలుసా? ఏమయ్యా నువ్వు ఇంత గట్టిగా చెప్తున్నావు, నువ్వు చూసొచ్చువా నరకం? పరలోకం ఉంది, దేవుడు ఉన్నాడు అని చెప్తున్నావు, నువ్వు ఏమైనా చూసొచ్చువా? ఎందుకని మనుషుల స్వభావం అదే అని ధనవంతుడు నిక్కచ్చిగా చెప్తున్నాడు చూడండి. నా అన్నదమ్ములు కానీ నేను కానీ ముందు బ్రతికున్నప్పుడు ఈ మాటలు చెప్తే నేను నమ్మలేదు, ఇప్పుడు చచ్చిన తర్వాత నాకు అర్థమవుతుంది, కాలిపోతున్నాను నేను ఇక్కడ. నా అన్నదమ్ములన్నా ఐదుగురు ఉన్నారు, వాళ్ళన్నా ఈ వేదనకరమైన స్థలమునకు రాకుండా ఎవరినైనా చెప్పి పంపించవా అంటే అబ్రహాం గారు ఏమంటున్నారండి? ఆయన ఇచ్చే సలహా ఏంటి? అక్కడ మోషే ఉన్నాడు, ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళ మాటలు వినవలెను అని అతనితో చెప్పగా అతను అంటున్నాడు, తండ్రివైన అబ్రహామా అలాగనవద్దు, మృతులలో నుండి. చూసారండి తెలివి, ధనవంతుడు గారు తెలివి చూసారా? ఏమంటున్నాడు? మృతులలో నుండి ఒకడు వెళ్ళి వారి వద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనసు పొందుదురు. అంటే ఇతనికి ఎలా తెలుసండి? ఈ ధనవంతుడికి ఎలా తెలుసు? మృతుల్లో నుంచి ఒకడు వెళ్ళి చెబితే వాళ్ళు మారు మనసు పొందుతారు అనే సంగతి ధనవంతుడు ఎందుకు చెప్తున్నాడండి ఆ మాట? మీకు ఏమన్నా ఆలోచన ఉందా? కాదు.
దేవుని ఇష్టం నెరవేర్చలేదు.
ఈయన ఎందుకు అలా అంటున్నాడంటే, ఈయన చనిపోక ముందు కూడా భూమి మీద ఉన్నప్పుడు ఏం చేశాడో తెలుసా? ఎవరైనా చచ్చిన వాళ్ళు వచ్చి కాలిపోతున్నారని చెబితే నేను నమ్ముతా. అరే తమ్ముడు, అరే అన్న, ఇగో మీరు కూడా మీ ఐదుగురు కూడా చచ్చిపోయిన వాళ్ళు ఎవరన్నా వస్తే నమ్ముదాం మనం. మన ఆరుగురు కూడా కట్టకట్టుకుని అలాగే కాలిపోదాం అవసరమైతే. మనం ఎవరు మాట నమ్మొద్దురా. ఎవరి మాట నమ్ముదాం? చచ్చిపోయి ఎవరైనా కాలిపోతా బయటకు వచ్చి వాళ్ళ తల బట్టలు అవన్నీ కాలిపోతుంటే అప్పుడు చూసి నమ్ముదాం అనే మైండ్తో ఉండారండి. ఈరోజు లేరు అట్లాగా. ఈరోజు కూడా అదే మైండ్తో ప్రజలు ఉన్నారు. అదే మైండ్తో ఉన్నటువంటి ప్రజలను మార్చడానికే దేవుడు ఇదిగో ఎంత విలువైనటువంటి 66 పుస్తకాలతో కూడిన వేద గ్రంథాన్ని మన చేతిలో పెట్టి, నాయనా మారండి, మీ ఆయుష్కాలం అయిపోతుంది, జాగ్రత్త, దేవుని చిత్తాన్ని తెలుసుకోండి, దాన్ని నెరవేర్చండి, నరకాన్ని తప్పించుకోండి అనే మాటలతో చెప్తున్నాడండి. ఈ మాటలు అంటున్నటువంటి ఈ ధనవంతుడు అబ్రహాం గారు ఏమంటున్నారు చూడండి, మళ్ళీ చూడండి ఆ మాటని.
తండ్రివైన అబ్రహామా, అలాగనవద్దు, మృతులలో నుండి ఒకడు వారి వద్దకు వెళ్ళిన ఎడల వారు మారు మనసు పొందుదురని చెప్పెను. అందుకతడు చూడండి, మళ్ళీ ఏమంటున్నాడు, మోషేయు ప్రవక్తలను చెప్పిన మాటలు వారు వినని ఎడల, అంటే పైన బ్రతికున్న వాళ్ళు చెప్పినటువంటి మాటలు వారు వినని ఎడల మృతులలో నుండి ఒకడు లేచినను వారు నమ్మరు. అంటే మృతుల్లో నమ్మనోడు నిజంగా చచ్చిపోయినోళ్ళు పాతాళంలోంచి వచ్చి చెప్పినా సరే నమ్మరు. నిజంగా నమ్మేవాడైతే, కాస్త మనసు పెట్టేవాడైతే బ్రతికున్నప్పుడు బ్రతికున్నోళ్ళు చెప్పిందే నమ్మాలి. నాకు పరలోకం ఉందని నాకు ఆశ ఉందండి, నరకం ఉందనే భయం నాకుంది. నాకు ఎవరు చెప్పారు? చచ్చిపోయిన వాళ్ళు ఎవరు వచ్చి నాకు ఎవరు చెప్పలేదు, బ్రతికున్న వాళ్ళే చెప్పారు. జయశాలి గారి మాట ద్వారా నేను విన్నాను, చెప్పారు, చూశాను, వాక్యం అర్థమైంది. నిజంగా మనిషి జన్మగురుని చెప్తుంటే వెనక్కి వెళ్ళి ఆలోచిస్తుంటే నిజమే కదా, నిజమే కదా, ప్రతిదీ బైబిల్లో ఉన్న మాట, బయట జరుగుతున్న సంగతులు అవన్నీ ఆలోచన చేస్తుంటే ఇది అబద్ధం, ఇది అబద్ధం అంటానికి ఏది అవకాశం లేదు. ప్రతిదీ ఇందులో ఉన్నటువంటి ప్రాంతాలు నిజం, ఇందులో ఉన్నటువంటి పరిస్థితులు నిజం, ఇందులో జరిగినటువంటి యుద్ధాలు నిజం, ఇందులో ఉన్నటువంటి రాజులు నిజం, ఇందులో ఉన్నటువంటి ప్రతీది నిజమైనప్పుడు ఇందులో ఉన్నటువంటి పరలోకం ఎందుకు నిజం కాకుండా పోద్ది, ఇందులో ఉన్నటువంటి నరకం నిజం కాకుండా ఎందుకు కాకుండా పోద్ది? కాబట్టి ఇవన్నీ కూడా నిజాలు. ఈ నిజాలను మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే మన బ్రతుకును మనం మార్చుకొని కలకాలము దేవుని దగ్గర సుఖపడేటటువంటి ప్రాంతానికి వెళతాం. లేదంటే నిత్య నరకానికి వెళ్ళిపోయి నిత్య నాశనానికి మనం వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. ప్రియమైన దేవుని వర్లారా, దేవుని ఇష్టం జరిగించిన వారి పరిస్థితిని ఇప్పుడు మనం చూసాం. ఇజ్రాయేల్ కాలంలోనేమో సంహరించబడ్డారు అనే విషయాన్ని చూసాం భూమి మీద ఉండగా. చనిపోయిన తర్వాత క్రొత్త నిబంధనకు వచ్చేసరికి చనిపోయిన తర్వాత కూడా పరిస్థితుల్ని యేసుక్రీస్తు వారు చెప్పారు. దేవునికి ఇష్టలుగా బ్రతకకుండా భూమి మీద తన ఇష్టాన్ని జరిగించుకుంటూ బ్రతికితే చచ్చిపోయిన తర్వాత పాతాళములో యాతన పొందే స్థలానికి, అగ్నిజ్వాలల్లో రగిలిపోయే స్థలానికి వెళ్ళిపోతారు అనే విషయాన్ని మనం చూసాం ప్రియమైన దేవుని వల్ల. మరి ఇంతకు దేవుని ఇష్టాన్ని జరిగించిన వారు ఎవరైనా ఉన్నారా? ఆ విషయాన్ని ఆలోచన చేసి మనం ముగించుకుందామండి. దీనికి ముందు ఒక మాట చెప్తాను. మనలో కూడా చాలామంది క్రైస్తవులు అనబడిన వారిలో కూడా చాలామంది ఏమనుకుంటారంటే, మేమండి ప్రార్థనకు పోతామండి, ఏదో ఒక చర్చి మేము ప్రార్థనకి వెళ్తామండి, దేవుడు నమ్ముకున్నాం, మేము దేవుణ్ణి నమ్మాం, మరి మేము పరలోకం వెళ్లకుండా మేము నరకం ఎందుకు వెళ్తాం అని చెప్పి అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కొన్ని కోట్ల 99% మంది ఇదే ఆలోచనతో ఉంటారు. వీళ్ళకు కూడా యేసుక్రీస్తు వారు చెబుతున్నటువంటి ఒక మాట హెచ్చరికగా పనిచేస్తే ఏం చేయాలో మనకు అర్థమవుతుంది. మత్తయి సువార్త 7వ అధ్యాయం త్వర త్వరగా ఇక్కడ నుంచి ఆ రెఫరెన్స్లో ఒక 4 చూపిస్తాం, త్వర త్వరగా తీయడానికి సిద్ధంగా ఉండండి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం.
ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును
చూడండి, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును
పరలోక రాజ్యములో ప్రవేశింపుడు గాని
పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని.
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము
చాలండి. ఏమంటున్నాడండి? ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశించడు అంటున్నాడండి.
ప్రతివాడు పరలోక రాజ్యము
ఎవరు అంటున్నారు? యేసుక్రీస్తు వారు అంటున్నారు. ఏమంటున్నారండి? ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు. ప్రభువా ప్రభువా అని పిలిచేది ఎవరండి? క్రైస్తవులా, క్రైస్తవేతరులా? దేవుణ్ణి నమ్మిన వారా, నమ్మని వారా? నమ్మిన వారే. నమ్మిన వారే కదండి ప్రభువా ప్రభువా అని పిలుస్తారు. కూర్చున్నారనుకోండి, ప్రభువా స్తోత్రం. లేచారనుకోండి, ప్రభువా స్తోత్రం. పొద్దున్నే లేచారనుకోండి, ప్రభువా అని ప్రార్థన. మధ్యాహ్నం ప్రార్థన, ఏదైనా సమయంలో ప్రార్థన, ఎక్కడికైనా వెళ్తున్నారంటే ప్రార్థన. అన్నిటికీ ప్రభువుని జ్ఞాపకం చేసుకునేది ఎవరు? క్రైస్తవులే. ప్రభువా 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 అని పిలిచేది ఎవరంటే క్రైస్తవులే. ఆయన ఏమంటున్నాడు యేసుక్రీస్తు వారు? ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును, అంటే ప్రార్థన చేసినంత మాత్రాన, నన్ను నమ్మాను అని చెప్పుకున్నంత మాత్రాన అందరూ కూడా పరలోక రాజ్యములో ప్రవేశించరు. ఏంటి ప్రభు అలాగంటున్నావు అని అంటే ఆయన ఏమంటున్నాడు అంటే చదవండి, పరలోకమందున్న
పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం
నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును అంటున్నాడు.
ప్రవేశించు.
చూడండి, ప్రార్థన చేసినంత మాత్రాన పరలోకానికి వెళ్ళవు కానీ చెప్తున్నాడండి. ఎవరు వెళ్తారట? పరలోకమందు తండ్రి ఉన్నాడు, ఆ తండ్రికి చిత్తం ఉంది, అంటే ఇష్టం, ఆయనకు కొన్ని ఇష్టాలు ఉన్నాయి. ఆ తండ్రి ఇష్టాన్ని ఎవరైతే నెరవేరుస్తారో వాళ్లే ప్రవేశిస్తారు. ఎక్కడికి?
పరలోక రాజ్యం
పరలోకానికి. చూడండి, పరలోకమందు ఉన్నటువంటి తండ్రికి ఒక చిత్తం ఉందట. ఆ చిత్తాన్ని మనం నెరవేర్చాలట. నెరవేర్చకుండా ప్రభువా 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 అని ప్రార్థన చేసిన ఉపయోగం లేదా? లేదట. అంటే ఇప్పుడు క్రైస్తవులు అనబడిన క్రైస్తవులు కూడా తెలుసుకోవలసినటువంటి విషయం ఏంటి? ఆయన చిత్తం ఏంటి, అంతకి ఏంటి ఆయన ఇష్టం? ఇష్టం తెలియకపోతే నరకానికి వెళ్తున్నారట. ఇష్టం తెలిసి దాన్ని నెరవేరిస్తేనే పరలోకం వెళ్తారట చెప్తున్నాడు యేసుక్రీస్తు వారు. చూద్దాం ప్రియమైన దేవుని వాళ్ళారా, అపోస్తుల కార్యాలు 13వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 22వ వచనం చూద్దాం. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 22వ వచనం ప్రియమైన దేవుని వల్ల. తరువాత అతనిని, అంటే సౌలుని, అంతకుముందు ఉన్నటువంటి రాజుగా ఉన్నటువంటి సౌలుని ఆయన నుండి అర్థమవుతుందండి అది. దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను. సౌలు గారు రాజుగా ఉన్నారు. రాజుగారు చేసిన పనిని ఆయనకు నచ్చలేదు. దేవుడి ఇష్టాన్ని కాకుండా ఆయన ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేశాడు కాబట్టి ఆయన్ని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను.
రాజుగా ఏర్పరచు. మరియు ఆయన
మరియు దేవుడు ఏమిస్తున్నాడంటే ఆయన గురించి సాక్ష్యం చూడండి.
నేను
అతడు నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు
అతడు నా మనుషుడు.
నా ఇష్టానుసారుడైన మనుష్యుడు ఎవరట? దావీదు గారు. దావీదు గారు దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడు అండి. దేవునికి ఇష్టానుసారుడు అంటే దేవుని ఇష్టాన్ని తెలుసుకొని ఆ ఇష్టాన్ని నెరవేర్చినటువంటి వాడు దావీదు గారు. అందుకే దావీదు గారి గురించి ఎందుకు దేవుని ఇష్టానుసారుడయ్యాడో అక్కడ చెప్తున్నాడు చూడండి ప్రభు.
అతడు
పత్రికలో లోక గారు రాస్తున్నారు. 33వ వచనం, 36 చూద్దామండి. 36 చదవండి అన్నమాట. అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గూర్చి సాక్ష్యం ఇచ్చెను. అంటే దేవునికి ఉన్నటువంటి ఉద్దేశాలన్నీ కూడా నెరవేర్చాడు అని చెప్పి అంటున్నాడు చూడండి. నెరవేర్చును ఎవరు? దావీదు గారు. అందుకే అతను ఇష్టానుసారుడయ్యాడు. ఇంతకు అతను ఏం చేశాడంటే 36వ వచనంలో ఉంది, దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరుల యొద్దకు చేర్చబడెను. దావీదు గారు ఏం చేశాడట? తనున్న కాలంలో తనకు జీవితకాలం ఇచ్చినటువంటి, తన జీవితకాలం ఉన్నటువంటి ఆ కాలంలో దావీదు గారు ఏం చేశారంటే తన తరము వారికి, తనతో పాటు ఉన్నటువంటి ప్రజలకు ఏం చేశాడట? సేవ. ఆయనకేం ఇష్టాలు లేవా? ఆయనకంటూ కుటుంబం లేదా? ఆయనకంటూ ఆశలు లేవా? ఏదున్నా తీసి పక్కన పెట్టి ఆయన ఏం చేశాడంటే తన తరము వారికి, తనతో పాటు ఉన్న వారికి సేవ చేసి నిద్రించాడటండి. అంటే తన గురించి ఆలోచించుకోకుండా తన తరములో ఎవరైతే తనతో పాటు ఉన్నారో వాళ్ళకు సేవ చేయాలి అనే ఆలోచనతో బ్రతికారటండి. ఎవరు? దానికి దేవుడు ఏమని సాక్ష్యం ఇచ్చాడు ఆయన గురించి? నా ఇష్టానుసారుడైన మనుష్యుడు. దేవుని ఇష్టానుసారుడైన మనుష్యుడు అని పిలిపించుకోవాలంటే మనం కూడా ఏం చేయాలి? మన తరము వారికి సేవ చేయాలి.
సేవ చేయాలి.
మన తరము వారిని నరకం నుంచి రక్షించాలి. మన తరము వారిని దేవుని దగ్గరకు తీసుకురావాలి. మన తరము వారికి సేవ చేసే పని మనం చేస్తే మనం దేవునికి నచ్చుతాం, దేవునికి ఇష్టానుసారుడైన మనుష్యుడిగా మనం పిలువబడతాం. అది ఆయన ఉద్దేశాలను నెరవేర్చడం అంటున్నాడు చూడండి. మరొక మాట చూడండి ప్రియమైన దేవుని వాళ్ళారా, హెబ్రీయులకు రాసిన పత్రిక, ఇందాక మన 11వ అధ్యాయం చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 5-6 వచనాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 5-6 వచనాలు చూద్దాం ప్రియమైన దేవుని వాళ్ళారా. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండా కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. చూసారండి, హనోకట ఆయన బ్రతికున్న కాలంలో ఏం సాక్ష్యం పొందాడట?
ఏం సాక్ష్యం అంటే దేవునికి ఇష్టుడు.
ఇష్టడై
దేవునికి ఇష్టుడు అంటే, దేవునికి ఇష్టుడు అంటే ఏం చేస్తారండి? దేవునికి ఇష్టుడు అంటే అర్థమైంది. నాకు ఇష్టుడు అంటే ఏంటి? రాంబాబు నాకు ఇష్టుడు అని నేను అనాలనుకోండి, ఎప్పుడు అంటాను నేను?
నేను మీకు ఇష్టం.
నేనేం చెబితే దానికి వ్యతిరేకంగా చేస్తున్నాడు అనుకోండి, నేను నాకు ఇష్టుడు అంటానండి. దేవుడికి ఇష్టుడు అనాలంటే ఏం చేయాలి? దేవుడికి ఏది ఇష్టమో అది చేస్తుంటే ఇష్టుడు. హనోకు కూడా దేవుడికి ఏది ఇష్టమో అది చేయడాన్ని బట్టే ఏమైపోయాడు అతను? దేవునికి ఇష్టుడైపోయాడు. చూడండి తర్వాత మాట చూడండి. కాగా దేవుడు అతన్ని కొనిపోయాను కనుక అతడు కనపడలేదు. 6వ వచనం చూడండి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం.
దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం.
అంటే ఆయన దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నాడు, దేవుని చెప్పినట్టుగా ఆయన ఇష్టాన్ని తెలుసుకొని బ్రతికాడు కనుకే అతడు దేవుడికి ఇష్టడుగా మారిపోయాడు ప్రియమైన దేవుని వల్ల. హనోకు. అలా చూస్తే ఆ అధ్యాయం మొత్తం కనపడే ఆ లిస్ట్ అంతా కూడా దేవునికి ఇష్టలైనట్టు వారంటే విశ్వాస వీరుల జాబితా అనమాట అది. వీళ్ళందరూ కూడా దేవుని ఇష్టాన్ని నెరవేర్చిన వాళ్ళు. ఇష్టాన్ని నెరవేర్చి ఆయనతో పాటు పరలోకంలో ఉండడానికి అర్హత సంపాదించిన వారు ప్రియమైన దేవుని వల్ల. ఇంతకు ఇష్టం నెరవేర్చడం అనేది మనకు అర్థమవుతుంది. దేవుని ఇష్టం నెరవేర్చాలి, నెరవేరిస్తేనే మనకు మనుగడ ఉంది అనే సంగతి మనం తెలుసుకున్నాం. ఇంతకు ఆయన ఇష్టం ఏంటి, ఆయన చిత్తం ఏంటి అసలు? ఒక 2-3 ఆయన ఇష్టాలేంటో తెలుసుకొని మనం త్వర త్వరగా ముగించుకుందాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక చూడండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం ప్రియమైన దేవుని వల్ల
ఆయన మనుషులందరూ రక్షణ పొంది
చూడండి. ఆయన 4వ వచనం, 2వ అధ్యాయం 4వ వచనం మొదటి తిమోతి పత్రిక. ఆయన అంటే దేవుడు మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గల ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు.
మనుషులందరూ సత్యమును గూర్చిన నిశ్చయించుచున్నాడు.
ఇచ్చ అంటే కోరిక, బలమైన కోరిక అనమాట. చిత్తమన్నా కోరికన్నా ఇచ్చ అన్నా ఇష్టం అన్నా అన్నీ ఒకటే. దేవుడికి ఉన్నటువంటి బలమైన కోరిక ఏంటంటే మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము గలవారై ఉండాలండి. అది ఆయన కోరిక, అది ఆయన ఇష్టం. ఇప్పుడు దేవుని ఇష్టం మనకు తెలిసింది. ఏంటంటే ఆయన ఇష్టం మనుషులందరూ కూడా రక్షించబడాలి అని ఇష్టం మనకు తెలిసింది అనుకోండి.
రక్షణ
ఇప్పుడు నాకు దేవుని ఇష్టం తెలిసిన తర్వాత నన్ను దేవుడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు సుధాకర్ అని అనాలనుకోండి, నేనేం చేయాలి? ఇప్పుడు దేవుని ఇష్టం ఏంటో నాకు తెలిసింది కనుక ఆ ఇష్టాన్ని నేను నెరవేర్చాలి. ఏంటి ఆయన ఇష్టం? మనుషులందరూ రక్షణ పొందాలి, ఈ ఏరియాలో ఉండే వాళ్ళందరూ రక్షణ పొందాలి. ఇప్పుడు నేనేం చేయాలి?
వాక్యాన్ని చెప్పాలి, దేవుని మాటను ప్రకటించాలి. మరొక దగ్గర ఉండేవాళ్ళు రక్షణ పొందాలి. నేనేం చేయాలి? వాక్యాన్ని ప్రకటించాలి. వినుట వలన విశ్వాసము కలుగును, ఆ వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. అంటే దేవుని మాటలు వినబడితే మనుషులు ఏం చేస్తారు? రక్షణ పొందుతారు, విశ్వాసంలోకి వస్తారు, దేవుణ్ణి తెలుసుకుంటారు. ఇలా వాళ్ళు దేవుణ్ణి తెలుసుకోవాలన్నా, మనుషులందరూ రక్షణ పొందాలన్నా నేనేం చేయాలంటే వాళ్లకు వాక్యాన్ని చెప్పాలి. వాక్యం చెప్పడం అనేది దేవుని ఇష్టాన్ని నెరవేర్చటం.
నెరవేరు.
మనకున్నటువంటి జీవిత కాలంలో, మనకున్నటువంటి ఆయుష్ కాలంలో మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుని వాక్యాన్ని అనేకులకు ప్రకటించాలి. ప్రియమైన దేవుని వల్ల దేవుని వాక్యాన్ని ప్రకటించడం ఆయనకి ఇష్టం. ఆ ఇష్టాన్ని నెరవేర్చవలసిన బాధ్యత మన మీద ఉంది. ఒక ఇష్టాన్ని ఇప్పుడు మీకు చెప్పాను. దెస్సలోనికయులకు రాసిన పత్రిక, మొదటి పత్రిక. మీకు ఎట్లాంటి ఎక్స్ప్లెనేషన్ ఏం చేయను, రెఫరెన్స్ చూపిస్తాను, మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం. ప్రియమైన దేవుని వల్ల చూడండి ఒకసారి ఏముంది అక్కడ చూడండి. ప్రతి విషయమునందును, దెస్సలోనికయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం చదువుతున్నారండి. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట
చెల్లించుడి. ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు
యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము.
మీ విషయములలో దేవుని చిత్తము.
దేవుని చిత్తం ఏంటంటే దేవుని చిత్తం ప్రతి విషయములోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
కృతజ్ఞత
ప్రతి విషయములోనూ ఉద్యోగం వచ్చినా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఉద్యోగం పోయినా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, లాభం వచ్చినా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, అప్పులైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆరోగ్యం బలపడినా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆరోగ్యం క్షీణించినా కృతజ్ఞతలు.
కృతజ్ఞత.
నాయన యోబు గారు ఉన్నారండి. యోబు గారికి ఎన్ని బాధలు, ఎన్ని శ్రమలు, ఎంత కష్టం. పిల్లలు చచ్చిపోయారు, ఆస్తి పోయింది, శరీరం కూడా సరిగా ఉందండి, శరీరం అంతా కుళ్ళిపోయింది. అప్పుడు ఏమన్నాడు? ఏమన్నారండి? కృతజ్ఞతాస్తుతులు అనలేదా? దేవునికే మహిమ కలుగునుగాక అన్నాడు. దేవుని నామానికే మహిమ అన్నాడు. అంటే ప్రతి విషయములో కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం దేవుని చిత్తం. మనం ఏం చేయాలి ఇప్పుడు? మన ఇంట్లో బాధలు వచ్చినా సరే ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు. సంతోషం వచ్చినా కృతజ్ఞత. ప్రతి విషయములోనూ గుర్తుపెట్టుకోండి, ప్రతి విషయములోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. 4వ అధ్యాయం, అదే దశలోని కలిగి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం.
మీరు పరిశుద్ధులగుటయే
మీరు పరిశుద్ధులగుటయే అనగా మీరు జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము.
అనగా మీరు జారత్వమును దేవుని చిత్తము.
దేవుని చిత్తం, దేవుని ఇష్టం ఏంటంటే మనందరం ఎలా ఉండాలట? పరిశుద్ధులుగా ఉండాలి. అంటే జారత్వానికి దూరంగా పోవాలి, వ్యభిచారానికి దూరంగా పోవాలి, శరీర సంబంధమైన ఆశలకు దూరంగా పోవాలి. పోతే మనం ఎలా ఉంటాం? పరిశుద్ధులుగా. ఇలా పరిశుద్ధులుగా ఉండటమే దేవుని చిత్తం అంటే. అంటే మనం ఏం చేయాలి ఇప్పుడు? దేవుని చిత్తాన్ని నెరవేర్చాలంటే పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధులుగా ఉండటానికి మనం ప్రయత్నం చేయాలి. దేవుని సహాయాన్ని తీసుకుంటూ లోకంలో ఉన్నటువంటి దుష్టత్వం మొత్తాన్ని వదిలించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి ప్రియమైన దేవుని వల్లారా. 5వ వచనం కూడా చూడండి ఏముందో. 5వ వచనం అక్కడే 4, 5 వచనాలు కలిసి ఉన్నాయి కదా.
మీలో
మీలో ప్రతివాడును దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషయందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం.
దేవుని తన దేవుని చిత్తం.
ఏంటట? తన తన ఘటములను కాపాడుకోవడం ఎలాగో తెలిసి ఉండాలట. అంటే ఏ రకమైన పాపం వస్తుంది, అన్ని జనులు చేసినట్టుగా లోకస్తులు చేసినట్టుగా ఏ రకమైన పాపం అంటుకుంటుంది, దాన్ని మనం ఎలా తప్పించుకోవాలి. ఏ రకమైన పాపం ఉంటుంది? సిగరెట్ తాగే అలవాటు నాకు లేదు, సిగరెట్ తాగటం అలవాటు చేసేవాడు ఎలాగొస్తాడు నా దగ్గరికి, అది నేను తెలుసుకోవాలి, దాని నుంచి నేను దూరంగా ఉండాలి. మందు తాగిచ్చేవాడు ఎలా నాకు అలవాటు చేస్తాడు, నేను మానేద్దాం అనుకుంటున్నా, మానేసా. ఇప్పుడు ఒకడు వచ్చి అలవాటు చేస్తున్నాడు, ఏదో సహోదరుడి దగ్గర కంటే ఇట్లా వచ్చి తీస్తారంట సీసా. అరే నువ్వు మానేస్తే ఎలాగరా, నాతో పాటు తాగకుండా ఎలాగా, ఇలా సీసా ఇలా తీసి చూపిస్తారట. పొండి పొండి అంటాడంట, నువ్వు తీసుకోపో, హిందీలో మాట్లాడతారట, 500కి 5 ఇచ్చి తాగిపో అని. ఎలా కాపాడుకోవాలో మనకు తెలిసి ఉండటం కూడా ఏంటట దేవుని చిత్తం. మనకు ఎన్ని రకాలుగా మన చుట్టూ పాపం ఉందో, ఆ పాపం మనం అంటుకోవడానికి అవకాశం ఉందో, దీని నుంచి కాపాడుకోవడం మన శరీరాన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి ఆత్మీయంగా. అది దేవుని చిత్తం. ఇంకా చాలా ఉన్నాయి, అవి తర్వాత మనం ఆలోచించేద్దాం ప్రియమైన దేవుని వల్లరా. ముందుగా మనకు తెలియవలసింది, ప్రతి మనిషి కూడా రక్షణ పొంది సత్యమును గురించిన అనుభవ జ్ఞానం కలిగి ఉండాలి. ఇది దేవుని చిత్తం. ఈ దేవుని చిత్తాన్ని మనందరం కూడా కలిగి ఉండాలి ప్రియమైన, ఇది నెరవేర్చాలి మనం. అందుకే మనిషి రక్షణ పొందాలంటే వాక్యాన్ని ప్రకటించాలి. వాక్యాన్ని ప్రకటించేటటువంటి కార్యక్రమంలో మనందరం కూడా పాలిభాగస్తులం అవ్వాలి. ఇలా అవ్వటాన్ని బట్టే పరలోకానికి అర్హత సంపాదించిన వాళ్ళ విషయం ఒకటి చూపించి నేను ముగించేస్తాను. మనం ఇప్పుడు చూసేదే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం. ఈ మాట చూసి మనం ముగించుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 3వ వచనం. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో, చూడండి, సువార్త పనితో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయుమని నిన్ను వేడుకొనుచున్నాను. చదవండి. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథములో జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు వ్రాయబడి ఉన్నవి. ఏ సహకారులు? సువార్త పనిలో ప్రయాసపడుతుంటే వాళ్లకు సహాయం చేశారే, ఆ సహకారుల పేర్లు ఎక్కడున్నాయి? జీవగ్రంథంలో. ఎందుకని? ఇది దేవుని చిత్తం. ఏది? నలుగురికి సువార్త ప్రకటించి మారు మనసు పొందేలాగా ప్రేరేపించడం అనేది దేవుని చిత్తం అయితే, దేవుని చిత్తాన్ని జరిగించినటువంటి వీళ్ళు ఈ సహకారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ పేరుని దేవుడు ఎక్కడ రాశాడట? జీవగ్రంథంలో రాశాడండి. జీవగ్రంథంలో రాశాడంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వాళ్ళకే ఆ పేరు. ఇప్పుడు జీవగ్రంథంలో పేరు లేకపోతే ఏమవుతుంది? మీకు ఇంతకుముందే చెప్పాను ఇదే ప్లేసులో, జీవగ్రంథమందు ఎవని పేరైనను కనబడని ఎడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. జీవగ్రంథంలో పేరు లేకపోతే అగ్నిగుండం. జీవగ్రంథంలో పేరు ఎక్కాలంటే సువార్త, సువార్త చెయ్యకపోతే అగ్నిగుండం. క్రైస్తవులైనా క్రైస్తవులు కాని వారైనా మారు మనసు పొందాలి, దేవుని దగ్గరకు రావాలి, దేవుని ఇష్టాన్ని తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత వాళ్ళు చేయాల్సింది ప్రభువా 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 అంటాం కాదు. ఆయన చిత్తం ఉంది ఏంటంటే 10 మందికి సువార్త ప్రకటించి నీ తరము వారికి సేవ చేసి నిద్రించాలి. వాక్యాన్ని ప్రకటిద్దాం, దేవుని ఇష్టాన్ని నెరవేరుద్దాం. మనందరం కూడా ఈ శబ్దయంత్రం ద్వారా బయట నుంచి వింటున్న వాళ్ళు ఎవరైనా సరే సువార్త పనిలో సహకారులుగా ఉండండి, జీవగ్రంథంలో పేర్లు రాసుకోండి, దేవునికి ఇష్టలుగా బ్రతకండి. దేవుడు మనందరం మరణించిన తర్వాత యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత తీసుకెళ్లి తండ్రితో మనందరిని కూడా కూర్చుండబెట్టి కలకాలము సుఖముతో ఇక్కడ ఉన్నటువంటి కష్టాలు బాధలు ఏముండవండి, అక్కడ సుఖశాంతులతో నివసించేటటువంటి ఒక నిత్య రాజ్యాన్ని మనకి ఇవ్వడానికి ఆయన సిద్ధపడి వస్తున్నాడు. కనుక యేసుక్రీస్తు వారు వచ్చేలోపుగానే ఇంకా ఎవరైనా బాప్తిస్మం తీసుకోకపోతే బాప్తిస్మం తీసుకోండి, మారు మనసు పొంది మీరు సంఘంతో చేర్చబడి దేవుని కార్యక్రమాల్లో మీరు విరివిగా పాలు పంపులు పొంది మీ శరీరాన్ని పరిశుద్ధత నుంచి కాపాడుకుంటూ దేవునికి ఇష్టలుగా బ్రతకాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరు కళ్ళు మూసుకోనండి, చివరిగా ప్రార్థన చేసుకుని కార్యక్రమాన్ని ముగించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి నాయన, ఇప్పటి వరకు సుదీర్ఘంగా మీ పిల్లలతో మీ చిత్తాన్ని నెరవేర్చకపోతే ఏం జరుగుతుందో, నెరవేరిస్తే ఎటువంటి మేలులు మాకు దాగి ఉన్నాయో మీ వాక్యం ద్వారా మేము నేర్చుకోవటానికి మీరు చేసినటువంటి సహాయాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం నాయన. అనేక రోజులుగా నాయన సువార్త కార్యక్రమాలు జరిపించాలని మేము చేస్తున్న ప్రయత్నంలో ఆయన అననుకూల పరిస్థితుల్లో మేము పెట్టలేకపోతున్నాం తండ్రి. నాయన ఈ రోజైనా మీరు మాకు అనేక మందికి మీ వాక్యాన్ని వినిపించడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. ఈ వాక్యాన్ని విని ఎంతమంది అయితే మారు మనసు పొంది మీ చెంతకు రావడానికి సిద్ధపడుతున్నారో వారందరికీ నాయన సమయోచితమైన జ్ఞానంతో ఆలోచిస్తూ మనోనేత్రములు వెలిగించబడి తండ్రి మీ చెంతకు రావడానికి వారు ధైర్యంగా మీ చెంతకు వచ్చేటటువంటి భాగ్యాన్ని కలిగించండి. వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు ఎటువంటి ఆటంక ఆటంకపరమైనటువంటి పరిస్థితులు ఉన్నా సరే మీ సహాయం ద్వారా వాళ్ళు దాన్ని తీర్చుకుని తండ్రి మీ చెంతకు రావడానికి, మీ చిత్తాన్ని జరిగించడానికి, మీకు ఇష్టానుసారులుగా బ్రతకటానికి, మిగిలిన కాలం అంతా తన మీకోసం మరింత ఉన్నతంగా బ్రతకటానికి, వారి భవిష్యత్తు ప్రణాళికల్లో మీ పనిని కూడా చేర్చి మీకోసం ఉన్నతంగా వాడబడాలని అనుకుంటున్న వారు ఎవరైతే ఉంటే వారందరికీ మీ తోడ్పాటును అందించి వారి కుటుంబాలతో సహా మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని మీ చెంతకు రాగలుగుటకు మీ సహాయాన్ని దయచేయమని వేడుకుంటున్నాం నాయన. ఇంత మంచి మాటలు మేమందరము నేర్చుకోవడానికి, వినిపించడానికి కష్టపడి మా అందరికీ ప్రయాసపడి సహకరించినటువంటి శేషమ్మ గారిని బట్టి, షరతును బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబానికి మీ దయచేయండి. విలువైనటువంటి వాక్యాన్ని అనేక మందికి ప్రకటించడానికి ప్రయాసపడిన వారితో సహకరించినటువంటి ఈ పిల్లల యొక్క పేర్లను మీ జీవగ్రంథంలో లిఖించుకోవడానికి, వారికి నీ అర్హత సంపాదించుకోవడానికి సహాయం చేయవలసిందిగా వేడుకుంటూ, ఇంకా ఎవరైతే చుట్టుపక్కల ఈ వీధిలో ఉన్న ప్రతి ఒక్కరూ మాకు సహకరించిన వారందరిని బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. వారందరికీ మీ జ్ఞానంతో కూడినటువంటి భవిష్యత్తు కాలంలో వాళ్ళ నిర్ణయాలు తీసుకోవడానికి సహాయం చేయమని వేడుకుంటూ, ప్రతి ఒక్క కుటుంబాన్ని మీ కృపకు అప్పగించుకుంటూ మీ ప్రేమలో మమ్మల్ని అందరినీ భద్రపరచమని, మీ కృపా కాపుదల మా అందరికీ దయచేసిన ఆయన మరలా వాక్యానుసారంగా వాక్య సన్నిధిలో మేమందరం కలిసి నడిచి ఇలా కూడుకునేంత వరకు మీ కృప కాపుదల మా అందరికీ దయచేసి మమ్మల్ని మీ ప్రేమలో భద్రపరచవలసిందిగా వేడుకుంటూ, మా అందరికీ క్షేమాన్ని దయచేయవలసిందిగా వేడుకుంటూ, యేసుక్రీస్తు వారి రాకడలో మేమందరం ఎత్తబట్టడానికి ఎటువంటి అర్హత సంపాదించాలో మేమందరము దాన్ని నేర్చుకుంటూ అలా బ్రతకటానికి సహాయం చేయమని వేడుకుంటూ ఈ ప్రార్థన మీ కుమారుడు నా రక్షకుడు త్వరలో రానై ఉన్న యేసుక్రీస్తు వారి నామంలో వినయంతో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. మరి.
మంచిదండి, విన్నారు కదండి.